జగ్గు సార్ కాడికి సార్ తీసుకో నువ్వు ఒకటి డబ్బా. ఏం బరువు ఉందా? అప్పుడే
ఫోటోగ్రాఫర్ ఉన్నాడు సార్, ఫోటోగ్రాఫర్.
ఫోటోగ్రాఫర్ ఒకటే.
ఎత్తిపోయినారు, వెనకాల ఎత్తిపోయినారు సార్, వెనకలోళ్ళు.
మీరు ముందుకు రండి సార్. ముందుకు రండి, నువ్వు రా, నువ్వు రా గురు. మెయిన్ పర్సన్ పిల్లలు. ఎప్పుడెప్పుడు దొరికాయి.
మొగం కనబడుకోలే, మొగం అడ్డం పెట్టుకుంటా ఆడు.
చలో.
సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, ఇన్సూరెన్స్ ఫర్ ఆల్.
సంకల్ప యాత్ర అంటే ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అనండి. సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర. పలుకు సార్. సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర. Thank you. Sir చెప్తారు. చెప్పు సార్.
సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర.
బీమా అందరికీ బీమా, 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 అందరికీ బీమా. Insurance for all, insurance for all. మన లక్ష్యం, మన లక్ష్యం, మన లక్ష్యం,
సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, insurance for all, insurance for all, insurance for all.
అందరికీ బీమా, అందరికీ బీమా, అందరికీ బీమా,
సంకల్పయాత్ర, సంకల్పయాత్ర, సంకల్పయాత్ర.
అందరికీ
సంకల్పయాత్ర, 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 సంకల్పయాత్ర,
అందరికీ
సంకల్పయాత్ర, సంకల్పయాత్ర,
ఒక్కరికి బీమా,
సంకల్పయాత్ర, ఇన్సూరెన్స్ ఫర్ ఆల్.
సంకల్పయాత్ర, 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 సంకల్పయాత్ర,
insurance for all. అందరికీ బీమా మన లక్ష్యం, మన లక్ష్యం, మన లక్ష్యం, మన లక్ష్యం, మన లక్ష్యం. సంకల్పయాత్ర ప్రతి ఒక్కరికి బీమా. సంకల్పయాత్ర, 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 సంకల్పయాత్ర ప్రతి ఒక్కరికి బీమా. సంకల్పయాత్ర.
సంకల్పయాత్ర, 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 సంకల్పయాత్ర,
ఓకేనా?
ఐఆర్డీఏ మనకి ఇనిషియేషన్ తీసుకుందండి. ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్ చేయాలన్న ఇనిషియేషన్. ఆ సందర్భంగా మేమనేది ఈరోజు ప్రొద్దుటూరు TATA A I life insurance awareness camp అనేది కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యామిలీని సెక్యూర్ చేయడం కోసం అనేసి ఎవ్రీబడి ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు ఒక ఫ్యామిలీని సెక్యూర్ చేయాలనేసి నినాదం తీసుకొని ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అనే కాన్సెప్ట్ తోటి ఈరోజు మన ప్రొద్దుటూరు గ్రామంలో TATA ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పార్టిసిపేట్ చేసినటువంటి మన లీడర్స్ అండ్ అడ్వైజర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంకల్పయాత్ర అనే ఈ కార్యక్రమానికి ముఖ్య కారణం ఏంటంటే ఐఆర్డిఏ వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప ఇనిషియేషన్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ప్రతి మనిషికి బీమా అనేది ఉండాలి అనే ఆ సంకల్పాన్ని Proddatur branch office Tata A I life నుంచి లీడర్స్ మరియు అడ్వైజర్లు అందరూ దృఢ సంకల్పంతో ఈ యొక్క నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలనేదే మా సంకల్పం, ఇదే మా నినాదం. సంకల్పయాత్ర, సంకల్పయాత్ర, సంకల్పయాత్ర. ఈ పాల్గొన్నటువంటి ప్రతి లీడర్కి, అడ్వైజర్కి మరియు మాకు ఈ ర్యాలీ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి, ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి అందరికీ మా యొక్క heartfully thanks. Proddatur Tata A I life insurance నుంచి అందరికీ థ్యాంక్ఫుల్ గా హార్ట్ఫుల్ thanks చెప్తున్నాము.
ఒక నిమిషం చెప్పండి.
ఈ యొక్క కార్యక్రమానికి మొదటి నుంచి సపోర్ట్ చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా మేము హార్ట్ఫుల్లీ thanks.
ఓకేలే ఓకేలే ఓకేలే.
ఈరోజు ఈ సంకల్పయాత్ర ముఖ్య ఉద్దేశం అంటే మన దేశంలో దాదాపు నూట నలభై ఆరు కోట్ల మంది ఉంటే ఇన్సూరెన్స్ పరంగా తీసుకుంటే కనీసం ఇరవై కోట్ల మంది కూడా లేదు. కాబట్టి ఇది ఒక ముఖ్యంగా కారణం ఏమంటే గిన వారికి అవగాహన సరిగా లేకపోవడం. ఇన్సూరెన్స్ చేసుకుంటే ఏదో చచ్చిన తర్వాత వస్తాదో ఇంకోటో ఇంకోటో అనుకుంటారు తప్ప బతికున్న వాళ్ళ కుటుంబాలకు భద్రతగా ఉండాలని చెప్పి కూడా ఒక ప్రతి ఒక్కరికి చెప్పకపోవడమే దీనికి ఒక నిదర్శనం. అదే పక్క అగ్రకుల దేశాలైన అగ్రదేశాలైనటువంటి అమెరికా అటువంటి దేశాలలో అయితే దాదాపు తొంభై ఎనిమిది పర్సెంట్ వాళ్ళు ప్రతి ఒక్క కుటుంబం రిజర్వేషన్ చేసుకుని ఉంటారు, సారీ ఇన్సూరెన్స్ చేసుకుని ఉంటారు. కానీ మన ఇండియా మాత్రం కేవలం ఎయిటీన్ పర్సెంట్ కూడా లేకపోవడం చాలా బాధాకరం. దీనికి ముఖ్య కారణం ఏమంటే గిన ప్రతి ఒక్కరు దాని గురించి అవగాహన లేకపోవడం. అటువంటి అవగాహన కల్పించడానికే ఈ యొక్క ఐఆర్డిఏ ఈ యొక్క రోజు ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి అవగాహన తెప్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ప్రొద్దుటూరు TATA ఏఐ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన మా యొక్క బ్రాంచ్ మేనేజర్ గారు అనిల్ గారు మరియు మా యొక్క బ్రాంచ్ సపోర్టర్ దేవానంద సార్ గారికి, ఇక్కడికి వచ్చిన మా లీడర్స్ మరియు మా యొక్క అడ్వైజర్కి అందరికీ, మరియు ముఖ్యంగా మాకు అనుమతించినటువంటి పోలీస్ శాఖ వారికి, అలాగే మాకు సహకరించిన మీడియా సోదరులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.